Hi, hello, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. టీమిండియా కెప్టెన్ rohit sharma ఓ సంచలన నిర్ణయం దిశగా అడుగులు వేస్తున్నట్లు తెలుస్తుంది. T20 world cup 2024 తర్వాత టీమిండియా కెప్టెన్ rohit sharma పొట్టి ఫార్మాట్కు వీడ్కోలు పలకనున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే rohit sharma తన నిర్ణయాన్ని బీసీసీఐకి వెల్లడించినట్లు పలు రిపోర్టులు పేర్కొంటున్నాయి. టీ20లో భారత కెప్టెన్గా rohit sharma స్థానంలో ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యాను ఎంపిక చేయాలని భారత క్రికెట్ బోర్డు భావిస్తున్నట్లు సమాచారం. ఈ క్రమంలోనే హార్దిక్ను T20 world cup 2024లో భారత జట్టు వైస్ కెప్టెన్గా సెలెక్టర్లు ఎంపిక చేసినట్లు వినికిడి. అంతేకాకుండా ప్రపంచ కప్కు ఎంపిక చేసిన జట్టులో హార్దిక్కు చోటు దక్కాలని సెలెక్టర్లపై బీసీసీఐ ప్రత్యేక ఒత్తిడి తీసుకువచ్చినట్లు దైనిక్ జగరణ్ తమ రిపోర్టులో పేర్కొంది. కాగా ఇప్పటి వరకు rohit sharma గైర్హాజరీలో టీ20లో భారత జట్టుకు హార్దిక్ పాండ్యాని నడిపిస్తున్నాడు. రోహిత్ తర్వాత హార్దిక్ భవిష్యత్తు కెప్టెన్ అని అంతా ఫిక్స్ అయిపోయారు. కానీ IPL 2024 season తర్వాత అందరి అభిప్రాయం మారిపోయింది. ఈ ఏడాది సీజన్లో ముంబై ఇండియన్స్ నూతన కెప్టెన్గా బాధ్యతలు చేపట్టిన హార్దిక్ తన మార్కు చూపించలేకపోయాడు. రోహిత్ శర్మను తప్పించి మరి తమ జట్టు పగ్గాలను హార్దిక్కు ముంబై ఫ్రాంచైజీ అప్పగించింది. జట్టును విజయం నడిపించడంలో హార్దిక్ విఫలమయ్యాడు. అంతేకాకుండా ముంబై డ్రెస్సింగ్ రూమ్ రెండు వర్గాలుగా కూడి చీలిపోయినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. కొంతమంది rohit sharma వర్గంలో ఉంటే మరికొంతమంది పాండ్యాకు సపోర్ట్గా ఉన్నట్లు జోరుగా ప్రచారం కొనసాగుతుంది. ఐపీఎల్లో కెప్టెన్గా తన మార్కు చూపించడంలో విఫలమవుతున్న హార్దిక్ ఒకవేళ పూర్తి స్థాయిలో భారత జట్టు పగ్గాలు చేపడితే ఏ మేరకు విజయవంతమవుతాడో చూడాలి.